ఫ్రెండ్స్, gulf gulf అంటాం కానీ gulf కొంతమందికి మాత్రమే లైఫ్ని ఇస్తుంది, మరి కొంతమందికి మాత్రమే లై gulf తన ప్రాణాలు మాత్రం తీసుకుంటుంది. ఓకేనా? తన ఫ్యామిలీ కోసం dubai వచ్చి తన బంధాలను విడిచిపెట్టేసి ఎన్నో కష్టాలను అనుభ- అనుభవిస్తున్న gulfలో ఆరోగ్యం మంచి లేకను ఏదో కొన్ని కారణాల వలన gulfలో అయితే తన ప్రాణాలు మాత్రం ఇక్కడనే కోల్పోతున్నారు. కొన్ని సంవత్సరాలు gulfలో ఉంటూ ఫ్యామిలీని విడిచిపెట్టేసి ఇక్కడ ఇక్కడికి వచ్చి మళ్ళీ చివరి ముఖం కూడా చూడకుండా ఇక్కడనే తన తుది శ్వాస అయితే విడిచిపెట్టడం జరుగుతుంది. gulfలో బ్రతకాలంటే చాలా కష్టం ఉంటుంది ఫ్రెండ్స్.
Dubai పోయిన సింధురయ్య దూరముంటివో, గాదురా దిశ నామములిడి సెట్ల ఉన్నవో. Dubai పోయిన సింధురయ్య దూరముంటివో.